ఆంజనేయ స్వామిని తమలపాకులు వడమాలతో ఎందుకు పూజిస్తారు? దాని వెనుక ఉన్న పౌరాణిక కథలేమిటో తెలుసుకుందాం. హిందూ ధర్మంలో భక్తులు తమకు ఇష్టమైన దేవుడికి ప్రత్యేక పూజలు చేస్తుంటారు. మంగళవారం వచ్చిందంటే చాలు హనుమాన్ ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతుంటాయి. హనుమాన్ చాలీసాతో మారుమ్రోగుతాయి. ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతిపాత్రమైన మంగళవారం నాడు తమలపాకులతో పూజించి వడమాలలు సమర్పిస్తే కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయని మన పండితులు చెబుతారు. అసలు హనుమాన్కి తమలపాకులకున్న అనుబంధం ఏమిటో తెలుసుకుందాం. ఒకప్పుడు రావణాసురుడు సీతను అపహరించిన తర్వాత ఆమె జాడను తెలుసుకునేందుకు ఎంతగానో ప్రయత్నించిన జాడ తెలియక రాముడు శ్రీరామచంద్రుడు చాలా బాధపడుతుంటాడు. అప్పుడు జాంబవంతుడు హనుమంతుణ్ణి ప్రేరేపిస్తాడు. అతను ఒక్కడే తప్పకుండా సీతమ్మ జాడను తెలుసుకోగలడని తనకున్న శక్తి ఎంత గొప్పదో వివరిస్తాడు. హనుమంతుడికి తన శక్తి యొక్క బలమేంటో తెలుసుకునే అదే శాపం వలన తెలుసుకోలేకపోతాడు. ఎవరైనా పొగిడితే తప్ప తనలో ఉన్న అంతర్గతమైన శక్తి ఏమిటో తెలుస్తుంది. జాంబవంతుడు తెలుపగా హనుమంతుడు లంకకు వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. జాడ తెలుసుకున్న తర్వాత శ్రీరాముడి వద్దకు ఆంజనేయుడు తిరిగి వస్తుండగా వానరులందరూ ఎదురు చూస్తుంటారు. ఇక ఆంజనేయుడికి ఘనంగా స్వాగతం పలికేందుకు ఆ వనములో ఆకులు పూలు, ముఖ్యంగా తమలపాకులను మెడలో వేసి స్వాగతం పలికినట్లు చెప్తారు. దీంతో ఆంజనేయుడికి తమలపాకులంటే ఎంతో ప్రీతి అని చెప్తారు. మరొక విషయం ఏమిటంటే ఆంజనేయ స్వామికి సహజంగా ఉగ్రస్వరూపుడు. తమలపాకుల దండ స్వామికి అలంకరించడం వల్ల స్వామి ఉగ్ర స్వరూపం వీడి శాంత స్వరూపంతో భక్తులను అనుగ్రహిస్తారని భక్తుల ఒక విశ్వాసం. ఆంజనేయ స్వామి సాక్షాత్తు రుద్రావసార రుద్ర అవతార సంభూతుడనియు రుద్రాంశతో జన్మించినవాడు కాబట్టి అతన్ని చల్లబరచడానికి తమలపాకులతో పూజించడం వలన సకల అభిష్టాలు సిద్ధిస్తాయని భక్తులు నమ్ముతుంటారు. ఇక మరి ఒక కథ కూడా ఉంది. మరి ఒక పురాణ కథకు కథ కూడా ఉంది. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించిన వారందరికీ సకల శుభాలు ఆయురారోగ్యాలు కలుగుతాయి అని అనడంతో ఎటువంటి సందేహము లేదు.
ఆంజనేయ స్వామికి తమలపాకుల పూజ చేయడానికి ఒక కారణం ఉంది. అదేంటంటే, ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలుకలను సేవిస్తున్న శ్రీరాముని వద్దకు వచ్చిన ఆంజనేయుడు శ్రీరాముణ్ణి, స్వామి ఏమిటిది, మీ నోరంతా ఎర్రగా ఎందుకయ్యింది అని అడిగాడు. అప్పుడు రాముడు తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుందని, అంతేకాదు ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పగానే వెంటనే ఆంజనేయుడు అక్కడి నుండి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకులను కట్టుకుని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడు. స్వామివారు ఎక్కువగా తమలపాకు తోటల్లోనూ కదలీవనము అంటే అరటి తోటల్లోనూ విహరిస్తాడు. ఆంజనేయ స్వామి రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతినిస్తాయి. అందువలన తమలపాకులతో పూజించడం వలన మనకు కూడా శాంతి సుఖము లభిస్తాయి. తమలపాకులకు మరొక పేరు నాగవల్లి దళాలు. తమలపాకులతో పూజించడం వలన నాగదోషి నాగదోషము, సర్ కాలసర్ప దోషం వంటి మహాభయంకరమైన దోషాల నుంచి శాంతి కూడా జరుగుతుంది, విముక్తి లభిస్తుంది. ఇక లేత తమలపాకులు హారాన్ని వేస్తే రోగాలతో ఇబ్బందులు ఎదుర్కొనే వారికి త్వరగా గుణం కనిపిస్తుంది, అంటే నయం అవుతుంది. ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే మంత్ర సంబంధమైన తాంత్రిక వలన కలిగే పీడలు తొలగిపోతాయి. స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే సంసారంలో సుఖం లభిస్తుంది, కలహాలు దూరం అవుతాయి. స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే పిల్లలకు సంపూర్ణ ఆరోగ్యము సిద్ధిస్తుంది, వాళ్ళు బాగా ఎదుగుతారు, విద్యల్లో రాణిస్తారు. వ్యాపారం చేసే సమయంలో చాలా నష్టాలు వస్తుంటే స్వామివారికి తమలపాకుల హారాన్ని వేయించి తమలపాకులు పళ్ళు దక్షిణ సమేతంగా దానం చేస్తే వ్యాపారం బాగుపడుతుంది. ఇక స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే సంఘంలో గౌరవనీయంగా వ్యక్తిగా మారుతారు, అంటే కీర్తి ప్రఖ్యాతులు కలుగుతాయి. శనేశ్వరుని దృష్టి ఉన్నవారు ఆంజనేయ స్వామిని తమలపాకుల హారాన్ని వేస్తే శనేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది, శని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. వైద్యపరంగా నయం కాని వ్యాధులు ఉన్నవారు, అంతు చిక్కని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు తమలపాకుల హారాన్ని వేసి ప్రసాదానిగా తింటూ ఉంటే అన్ని రోగాలు నివారణ అవుతాయి, ఆరోగ్యము సిద్ధిస్తుంది. సుందరకాండ పారాయణం చేసి స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే అన్ని కార్యాలలో విజయం సిద్ధిస్తుంది. హనుమాన్ చాలీసా చదివి స్వామిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని వేస్తే పరమాత్ముని అనుగ్రహము ఉంటుంది. ఇక వాద వివాదాలలో స్వామిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని ప్రసాదంగా తింటే జయం కలుగుతుంది, అంటే విజయం కలుగుతుంది. అన్ని పనులలో తాంబూల దానంతో గంగాదేవి సంతృప్తి పడుతుంది. ఆ పర్ణప్రసాదాన్ని ఆంజనేయ స్వామి పూజలో కూడా వాడుతారు. తమలపాకులతో మాలను వేసి ఆంజనేయ స్వామికి వేస్తారు. అనంతరం తమలపాకును భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. దేనికి కూడా పర్ణప్రసాదం అనే పేరు లేదు. ఒక్క ఆంజనేయ స్వామి ప్రసాదానికే ఉంటుంది. హనుమంతుడికి వడమాల ఎందుకు వేస్తారు? దాని వెనుక ఉన్న రహస్యమేమిటో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. ఆంజనేయుడు హిందువుల ఆరాధ్య దేవుడు. దక్షిణాదిలో హనుమంతుడికి వడమాల వేసి పూజలు చేస్తారు భక్తులు చాలా. ఎందు ఆంజనేయుడికి వడమాలకున్న సంబంధం ఏమిటి అని చాలామందికి అనుమానాలు కలుగుతాయి. దీని వెనుక పెద్ద పురాణ కథ ఉంది. అదేంటో వివరంగా తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయ ప్రకారం ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క నైవేద్యం పెట్టడం ఆనవాయితీ. తిరుమల వెంకటేశ్వర స్వామికి లడ్డూ ప్రసాదం అంటే మహాప్రీతి. వినాయకుడికి ఉండ్రాలు, శ్రీరాముడికి వడపప్పు పానకం, కృష్ణుడికి వెన్న ప్రీతికరం. ఇలా భగవంతుడికి ఇష్టమైన ప్రసాదం సమర్పిస్తే వారు సంతోషపడి ప్రసన్నులవుతారని, శుభ ఫలితాలు ఇస్తారని భక్తుల యొక్క నమ్మకం. అలాగే హనుమంతుడి కూడా వడమాల వేస్తారు. మినుములు మిరియాలతో చేసిన వడల వడలను మాలగా చేసి హనుమంతుడికి సమర్పిస్తే ఆయన ఒక్కరే కాదు, మరో ఇద్దరు కూడా సంతృప్తి చెందుతారంట. వారెవరో వివరంగా తెలుసుకుందాం. ఆంజనేయ స్వామికి మంగళవారం రోజు ఎంతో ప్రీతికరమైన రోజు. ప్రతి మంగళవారం హనుమంతుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తుంటారు భక్తులు. సింధూరం, తమలపాకులు, వడమాలను స్వామివారికి సమర్పిస్తారు. ఇక అలా చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. మినుములు మిరియాలతో చేసిన నూట ఎనిమిది వడలను మాలగా చేసి హనుమంతుడికి వేస్తారు. పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి. అలా ఎందుకు వేయాలి అనే దానికి పురాణ కథ ఒకటి కూడా ఉంది. అది ఏమిటో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. హనుమంతుడు చిన్నతనములో చిలిపి చేష్టలు చేసేవాడని పురాణాలు చెప్తున్నాయి. బాల హనుమాన్ పసితనములో సూర్యుణ్ణి మింగిన కథ కూడా అందరికీ మనకు తెలిసే ఉంటుంది. ఆ కథ ప్రకారం సూర్యుణ్ణి చూసి ఎర్రటి పండు అని భావించి బాణుణ్ణి వెంబడిస్తాడు హనుమంతుడు. దాన్ని తినడానికి ఆకాశంలోకి ఎగురుతాడు. అది సూర్యగ్రహణ సమయం కావడంతో రాహు కూడా సూర్యుణ్ణి మింగేందుకు వస్తాడట. రాహుని చూసిన ఆంజనేయుడు ఆయన పక్కకు తోసేస్తాడు. ఆ తర్వాత సూర్యుణ్ణి మింగబోతాడు. అది తెలుసుకున్న ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ఆంజనేయుడిపై సంధిస్తాడు. వజ్రాయుధం తగలడంతో ఆంజనేయుడు దవడ గాయపడుతుంది. అది చూసి ఆంజనేయుడు తండ్రి వాయుదేవుడు ఆగ్రహిస్తాడు. లోకం నుంచి తన పవనాలను ఉపసంహరించుకుంటాడు. లోకమంతా అల్లకల్లోలమవుతుంది. దీంతో దేవతలంతా దిగివస్తారు. వాయు సంచారం లేకపోతే సృష్టికి మనగడే జరగదు కదా. వాయువు లేకపోతే ఏ జీవి కూడా బ్రతకలేదు కదా. వాయుదేవుణ్ణి శాంతింపజేసి ఆంజనేయునికి సకల వరాలు అందజేస్తారు. చిరంజీవిగా ఆశీర్వదిస్తారు. రాహు కూడా హనుమంతుని పరాక్ర పరాక్రమానికి మెచ్చి వరాలు ఇస్తాడు. హనుమంతుడికి మినుములతో చేసిన వడలను నైవేద్యంగా పెడితే రాహుదోషాలు తొలగిపోతాయని చెప్తారు. రాహు సర్పాకారంలో ఉంటాడు కనుక వడలని మాలగా చేసి ఆంజనేయుడికి వేస్తే హైందవ ధర్మంలో నూట ఎనిమిది సంఖ్యకున్న ప్రాధాన్యతను బట్టి నూట ఎనిమిది వడలతో మాలను చేసి ఆంజనేయుడికి సమర్పిస్తారు. హనుమంతుడికి వడమాల సమర్పిస్తే రాహుదోషమే కాదు శని దోషాలు కూడా పోతాయని ప్రతీతి. ఇక కాలసర్ప దోషాలు, నాగదోషాలు కూడా తొలగిపోతాయి. కావున ఎవరికైతే ఈ సమస్యలతో బాధపడతారో వారు తప్పకుండా ఈ పరిహారం చేసుకుంటే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. నమ్మకం, విశ్వాసంతో ఏ పని చేసినా అంతా విజయమే జరుగుతుంది. అన్ని పనులలో విజయం చేకూరుతుంది. వడమాల వేసే సాంప్రదాయం దక్షిణాదిలో మాత్రమే ఉంటుంది. ఉత్తరాదిలో ఆంజనేయుడికి జిలేబీ మాల వేస్తారు. జిలేబీలు కూడా మినుములతోనే చేస్తారు. ఎందుకంటే అక్కడ కారం కన్నా తీపిని ఇష్టపడతారు. ఉత్తరాదిలో చెరుకు ఎక్కువగా పండుతుంది కనుక మినుములతో చేసే తీపి పదార్థంగా జిలేబీలను హనుమంతుడికి నూట ఎనిమిది మాలగా చేసి సమర్పిస్తారు. రాహు శని దోషాల నుంచి విముక్తి కల్పించమని ప్రార్థిస్తూ ఉంటారు. ఎవరు జాతక దోషాలతో, కాలసర్ప దోషాలు, నాగదోషాలు, రాహుదోషాలు, శని దోషాలతో పీడించబడతారో వాళ్ళందరూ ఆంజనేయ స్వామికి ఈ విధంగా పరిహారం చేసుకుంటే తప్పకుండా గ్రహదోషాల నుంచి బయటపడి సకల శుభాలు కలుగుతాయి, గ్రహాలు శాంతిస్తాయి, అన్నిటిలో విజయము కలుగుతుంది. ఏ పూజ చేసినా నమ్మకం, విశ్వాసంతో చేస్తేనే ఫలితాలు కలుగుతాయి. ఏ పూజ ఫలించాలన్నా ముందుగా మనం చేసుకున్న కర్మను నివార దోషాలను నివారించుకోవాలి. అవి పోవాలంటే సత్కర్మంతోటే కలుగుతాయి. కావున మంచి దారితో నడిచి ధర్మబద్ధంగా నడుచుకుంటే ఎలాంటి దోషాలైనా విముక్తి కలుగుతుంది. ఏ దేవుడైనా చల్లని దృష్టితో దీవిస్తాడు, శుభాన్ని కలిగిస్తాడు. కావున తప్పకుండా ఈ పరిహారం చేసుకుంటే పెళ్లి కాని వారికి కూడా పెళ్లి అవుతుంది. రాహు దోషం ఉంటే పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతాయి, సంసారంలో కలతలు కలుగుతాయి, సంతాన నష్టం కలుగుతుంది. ఇవన్నిటి నుంచి విముక్తి పొందాలంటే ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే తప్పకుండా మంచి జరుగుతుంది, శుభం చేకూరుతుంది.